కానీ మీరు ఒక్కడ రాలేదు నాకు ఇక్కడ ఒక పిఠాపురం గురించి టాపిక్ వచ్చింది కాబట్టి పిఠాపురంలో దళితులు ఐ మీన్ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎమ్మెల్యే కానీ అక్కడ దళితులని వెలేస్తున్నారు ఊర్లో నుంచి అనేసి ఒక టాపిక్ ఒకటి నడిచింది అది ఎంతవరకు వాస్తవం అంటారు ఇదంతా ఈ వైసీపీ వాళ్ళు ఆడిస్తున్న ఆట అన్న నిజంగా అలా జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించారన్నా ఒకవేళ ఇది నిజమైతే పవన్ కళ్యాణ్ గారు స్పంది స్పందిస్తారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇంకా టైం ఉంది మనకి ఇప్పుడు ఇంకా ప్రభుత్వం అయిపోలేదు నిన్నటికి ఓ సంవత్సరం అయింది కరెక్ట్గా జూన్ నాలుగుకి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది మనకి ప్రభుత్వం ఏర్పాటు చేసి వన్ ఇయర్ అవుతుంది కానీ నిన్న వైసీపీ వాళ్ళు వెన్నుపోటు దినం అనేసి ఒకటి క్రియేట్ చేసి ర్యాలీ చేశారు దాన్ని మీరు ఎలా వెన్నుపోటు దినం గురించి ఎలా మాట్లాడాలి ఈ డైమండ్ అనేది ఉంది కదా బర్రే రోజా అది ఫస్ట్ ఏ పార్టీ ఏ పార్టీ పార్టీ టీడీపీ పార్టీ ఎందులోకి వచ్చింది వైసీపీలోకి వచ్చింది ఎవరికి వెన్నుపోటు వచ్చింది చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు మన ఏమి ఎవరో మన హైటెక్ సిటీ మొక్క మిడతల రజని మిడతలు మిడతలు ఉంటాయి కదా ఆ రజని ఏ మొక్క చంద్రబాబు నాయుడు మొక్క హైటెక్ సిటీ మొక్క ఎవరికి వెన్నుపోటు కొడాలి నాని అరే గుట్కా సారీ గుట్కా నాని అసలు కొడాలి నాని అంటే గుర్తొచ్చింది అసలు కొడాలి నాని అధికారం ఉన్నప్పుడు ఏదైనా అంటే ప్రెస్ మీట్ పెట్టడం మాట్లాడడం కానీ ఒక ఐదు సంవత్సరం ఐ మీన్ వన్ ఇయర్ నుంచి కొడాలి నాని అనే వ్యక్తి ఏపీలో కాకుండా అసలు మీడియాలోనే ఎక్కడా కనిపించట్లేదు ఎందుకు ఎందుకంటే లోపల మింగి ఉతుకుతారని చెప్పి భయం ఎందుకంటే మా నోళ్ళు మాట్లాడిన మాట అలాంటి అన్న సన్నబమ్ మీ అమ్మ మొగడిస్తా అన్నాడా బాబు గారిని పడుకుని ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చి ఇప్పుడు వల్లభనేని వంశ జైల్లో ఉన్నట్టు వల్లభనేని వంశి వానికి ఎంతలాగా వీళ్ళు బాబు మా ఊడికి ఇది అయిపోయింది అదైపోయింది అంటారు మా నోడ మాట్లాడిన మాటలు అలాంటి అన్నా ఒక్కసారి ఎవడైతే వల్లభనేని వంశి ఆ ముసలాడు ఉన్నాడు కదా లోపలిప్పుడు ఎండిపోయి ఇట్లా ఎండిపోయిండు చూడు నాకంటే దారుణంగా ఎండిపోయింది వాడు వల్లనేని వంశి వాడు మాట్లాడిన మాటలు వీళ్ళు ఒక్కసారి ఫోన్లో పెట్టుకుని చూడమని చెప్పు నారా లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు అన్న చెక్కతో పోల్చారు పాప ఆయనని ఎన్ని మాటలు మాట్లా స్వామి మాలేసుకుని ఎన్ని మాటలు మాట్లాడారు ఎవరైనా అయ్యప్ప స్వామి మాలేసుకుని అలాంటి మాటలు మాట్లాడతారా చెప్తున్నా కదా నా కర్మ ఎవరిని వదిలిపెట్టదు కర్మ ఎవరిని వదిలిపెట్టదు నేను ఒకడే చెప్తున్నానన్నా రెడ్ బుక్ బరాబర్ నడుస్తా ఇలాంటి గ్రీన్ బుక్లు బ్లూ బుక్ లేదో రాసేస్తున్నారు ఏమి ఏం లేదు మేము మీరు వీళ్ళు ఇంత రెచ్చిపోతున్నారు కదా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు మేము ఇంత మౌనంగా ఉంటుంది ఎందుకు తెలుసా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కక్ష సాధింపులు వద్దురా బాబు గొడవలు వద్దు అన్నారు కాబట్టి మేమందరం మౌనంగా ఉంటాం జన సైనికులం లేకపోతే వీళ్ళు పెట్టే పోస్టులకి లోపడికి వచ్చి దూరి దూరి కొడతాం ఒక్కొక్కడిని ఈ ప్రశ్న వీడియో ఈ రోజు వీడియోలో రెచ్చు వాడికి లక్ష మంది సబ్స్క్రైబర్స్ వస్తే భూమి మీద వాడు వీళ్ళందరూ ఏంటంటే అన్న ఐదు రూపాయల కోసం మొరుగ కుక్కలు ఈడొకడు వాడొకడు ఉంటాడు మన యుఎస్ లో ఉంటాడు డాక్టర్ పంచ్ ప్రభాకర్ ఆడొక ఆడొకళ్ళు లుచ్చాగాడు వాడొకడు ఉంటాడు ఇంకొకడు ఆడ పేరు లండన్ లో ఆడు కుక్కలు ఆడు డాక్టర్ మనుషులు డాక్టర్ కాదాడు కుక్కలు మొడ్డలు రిపేర్ చేస్తాడు కూర్చున్నాడు ఆ చేసుకోరా అంటే వాడు వచ్చి ట్విట్టర్ లో మొరుగుతా ఉంటాడు పవన్ కళ్యాణ్ గారి మీద టీడీపీ మీద చెప్తున్నా కదన్న వీళ్ళకి ఏంటంటే ఒక పోస్ట్కి ఐదు రూపాయలు పడితే అకౌంట్లో పేటిఎం కరో అని సౌండ్ వస్తుంది నా కూడా ఇంటికాడ అప్పుడప్పుడు వీళ్ళ వీళ్ళది నేను ట్రాక్ ట్రాకింగ్ పెట్టిన వీళ్ళందరి మీద నేను ఈ వైసీపీ వాళ్ళ మీద చెప్తున్నా కదన్న వీళ్ళన్ని చేసినా కూడా రెండు వేల ఇరవై కూడా మాదే ఒక ఇరవై సంవత్సరాలు మాదే మొత్తం అప్పటికి జగన్మోహన్ రెడ్డి ఉంటాడో లండన్ పోతాడో లేకపోతే ఎడికి పోతాడో తెలియదు ఆయనైతే రాడు ఒకవేళ ఆయన రావాలి నిజంగా ప్రజల గురించి ఆలోచించేటైతే పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయకుండా ప్రజల మీద దృష్టి పెట్టమని చెప్పు కొత్త గొప్ప ఒక మూడు నాలుగు బిస్కెట్లు పడేస్తాం సీట్లు మళ్ళీ అంటాడు నేను పాయింట్ కోసం మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి రావు బాబు అని అడుక్కున్నారేంటన్నా ప్రతిపక్ష హోదా కావాలంటే పద్దెనిమిది సీట్లు దాటాలి ఖచ్చితంగా పద్దెనిమిది సీట్లు లేకపోతే ప్రతిపక్ష హోదా ఇస్తారా ఇవ్వరు కదా అడుక్కున్నారేంటన్న పులివెందులో పులిబిడ్డ ఆ రైతుల గురించి రైతుల గురించి పోరాటం చేస్తా అని చెప్పి బస్తీలో పోరాటం చేయడం ఏంటి పోయి నువ్వు నువ్వు ఏదైనా పోరాటం చేసేడుతుంటే నువ్వు దా నువ్వు మొగడు అయితే దా అసెంబ్లీకి వచ్చి పోరాటం చేయి పవన్ కళ్యాణ్ని ప్రశ్నించు చంద్రబాబు నాయుడిని ప్రశ్నించు దా అసెంబ్లీకి వచ్చి మాట్లాడు అప్పుడు ఒప్పుకుంటాం నువ్వు ప్రజానాయకుడు అని చెప్పి నువ్వు బస్తీల్లోకి పోయి నువ్వు పిల్ల కుంకలకి ఐదు రూపాయలు పేటిఎం లో డబ్బులు వేసి ట్రోలింగ్ చేపించడం కాదు దా బరాబర్ దా అస్సలు కట్ చేయకన్నా వీడియో నువ్వు బరాబర్ వేసావు నువ్వు మొత్తం ఇది అంతా ఇది భయపడదు ఏం లేదు తప్పు మాట్లాడితే భయపడతాం మేము మేము బరాబర్ ఫ్యామిలీ వాళ్ళ లెక్క కుటుంబాలు జోలుకెళ్ళాం ఇప్పుడు రీసెంట్ ఒక మాట మొన్న ఇది ఉంది కదా ఎన్టీఆర్ గారిని చంపేసి చూడు దాని పేరు పేరు ముసల్ది పార్వతి అదే దాని ముసల్ది అంటాం మేము ఆ ముసల్దానికి అవసరమా దానికి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడొస్తుంది ఈ అందరి గురించి మొన్న వాడు వాడు తప్పు చేసి ఒప్పుకుంటాం మరి వైఎస్ భారతి గారి పిఏ ఆడి పేరు వర రవీందర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి భార్యను పట్టుకుని అరే పవన్ కళ్యాణ్ మాకు మూడు వచ్చిన వచ్చినూపాయలు నేను రష్యా పేళన్ తీసుకొచ్చి మీడియం కూడా పండుకో పెట్టారు అన్నప్పుడు ఏడికిపోయింది ముసల్ది ఆ రాయ్ పడరు నేను కొట్టినప్పుడు ఏడుగుంది ముసల్ది చెప్తున్నా కదన్నా దరిద్రమంతా వైసీపీ పార్టీలో ఆ వాడు ఉంటాడు ఆడి పేరు అనిల్ కుమార్ యాదవ్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు ఏ నేను పార్టీ సన్యా రాజకీయ సన్యాసం తీసుకుంటానాడు పెద్ద పెద్ద మాటలు వాడు చెప్తున్నా కదన్న వీళ్ళందరూ ఇప్పుడు అంటారు ఇప్పుడు టూ పాయింట్ జీరో నరికేస్తాం పొడిచేస్తాం ఆర్పి గారిని లేపేస్తాము సీమరాజాన్ని లేపేస్తాం బొచ్చు లేపుతారు వాళ్ళని సీమరాజాన్ని చంపేస్తాం పొడిచేస్తాం పీకేస్తామన్నారు కదా సీమరాజా ఎప్పటి నుంచి వీడియోలు చేస్తున్నా సీమరాజా కానీ నేను గాని ఆర్పీ అంటే మొన్న ఎలక్షన్స్ వచ్చిన ఎలక్షన్ కానీ సీమరాజా నేను చాలా మంది జన సైనికులు మెయిన్ సీమరాజా మనోడిని లేపేస్తాం పీకేస్తామన్నారు మా నోడు బొచ్చు కూడా పీకలేదు సీమరాజా ఎందుకంటేనా మా నోడు వైసీపీ అధికారులు ఉన్నప్పుడే వాళ్ళని గట్టిగా మింగినోడు మీరు మీ అధికారం ఉన్నప్పుడు మీ ఏం పీకలేకపోయినారు మళ్ళా అంటూ ఇలాంటి రెండు వేల ఇరవై తొమ్మిది అంట నూట డెబ్బై ఐదుకి నూ నూట డెబ్బై ఒకటి నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అంటే ఇల్లు సీమరాజన్ లేపేస్తారంట బొచ్చు లేపుతారు వాడిది మీరు అన్న మీరు అధికారులు ఉన్నప్పుడు మిమ్మల్ని మింగినోడు మొగోన్ లెక్క మీరు అధికారులు నేను మింగినోడిని మొగోన్ లెక్క అప్పుడే మీరు ఏం సరే అంటే అంటే అధికారం ఇల్లు చూడన్న మాకు అధికారం ఇవ్వండి అబ్బా మేము మంచి చేస్తాము ప్రజల కోసము ఒక ఛాన్స్ ఇవ్వండిబ్బా మేము మళ్ళీ ఒక్కసారి మేము ప్రూవ్ చేసుకుంటాం అనట్లేదు మాకు అధికారం ఇవ్వండి మేము కక్ష సాధింపులు చేస్తాము నరికేస్తాము చంపేస్తాము పీకేస్తాము అన్నారు కానీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అరే మాకు అధికారం ఇవ్వండి మేము మంచి చేస్తామని ఎవరు అనట్లేదు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన గెలవగానే ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్క జన సైనికుడికి చెప్పిండు కక్ష వద్దు భూతుల రాజకీయాలు వద్దు బూతులు మాట్లాడితే పార్టీని సస్పెండ్ చేస్తామన్నారు తప్పు చేసిన అందరినీ సస్పెండ్ చేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి అది వాళ్ళ కార్యకర్తలందరినీ రెచ్చకూడదు లేసిన టూ పాయింట్ జీరో బొచ్చులో టూ పాయింట్ జీరో గలనా టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో కూటమి ప్రభుత్వం ఓడిపోయి జగన్ అధికారంలోకి వస్తే అప్పుడు సిచ్యువేషన్ ఏంటి నేను చెప్తా కదన్న కర్మ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి అనుకో సేమ్ రాజకీయాలు చేస్తాడు రౌడీ రాజకీయాలు చేస్తాడు లుచ్చా రాజకీయాలు చేస్తాడు ఒకవేళ ఇగో నేను చెప్తున్నా కదన్న ఆయన వస్తే సేమ్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఇరవై అలాగే ఉంటది ప్రజల్లో ఉంటుంది అన్న నువ్వు అన్నో గానీ అదంతా మనం ఆలోచించి వేస్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కూటమి ప్రభుత్వమే గుర్తు పెట్టుకో కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కానీ జనం చూస్తుంటే ఇసుకేసినా వేసినా కాని రాళ్ళంత జనం వస్తున్నారు ఎందుకు వస్తున్నారు అంటే అంత తప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి కోసం అంతమంది జనం ఎందుకు వస్తున్నారు ఎంతమంది వచ్చేస్తున్నారన్న మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు అలాంటి మరి కళ్యాణ్ బాబుని రమ్మని చెప్పు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అభిమానులు వస్తున్నారంటే మనోడికి లేరని కాదు ఉన్నారు ఆయనని అభిమానించేటోళ్ళు ఆయనకు ఉన్నారు దాన్ని కూడా పెద్ద తోపులు లేక వీళ్ళందరూ మరి పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెడితే వీళ్ళ వీళ్ళలో చాలా మంది కొనుక్కునేయితే గ్రీన్ మ్యాట్ లో ఉంటాయి అందులో పవన్ జగన్మోహన్ రెడ్డి గ్రీన్ మ్యాట్ లో ఉంటే ఎడిటింగ్ లో ఉంటాయి మొత్తం పవన్ కళ్యాణ్ గారు వస్తే నేను ఇక్కడ నుంచి వెళ్ళిన పిఠాపురం ఎంత ఖర్చు పెట్టుకెళ్ళా తెలుసా నేను పదివేలు ఖర్చు పెట్టినా ఇక్కడ నుంచి నాకు ఛార్జీలు రాను పోను అక్కడ తిండి గిండి అన్ని ఒక్క రూపాయి పవన్ కళ్యాణ్ ఇచ్చినా నాకు నా సొంత డబ్బు అలా పెట్టుకుని వెళ్ళేటోడిని అభిమానులు అంటారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851